Welcome to Channel5 News.
మామూలుగా మీ స్లమ్ ఏరియాలో ఉంటారు కదా, స్లమ్ ఏరియాలో ఉన్నప్పుడు మీరు ఇక్కడ స్కూల్ నుంచి ఇంటికి పోయిన తర్వాత పేరెంట్స్ ఏం చెప్తారంటే, చదువుబాటు కావట్లేదు, కొంచెం పెళ్లి చేసుకోండి అని చెప్తుంటారు. అవునా? చిన్నప్పుడే పెళ్లి సంబంధాలు చూస్తుంటారు. మీరు ఇక్కడ చదువుతున్న గవర్నమెంట్ మీకు ఇన్ని పథకాలు ఇచ్చి మీకు అన్ని ప్రోత్సాహాలు అన్ని అందిస్తున్నా కూడా ఇంటికి వెళ్ళిన 4 రోజులు ఉంటే చాలు పెళ్లి సంబంధాలు చూసేస్తుంటారు వాళ్ళ పేరెంట్స్ అందరూ. కానీ మీరు ఏం చెప్తుంటారు? పెద్దలు ఎదిరించాలి కదా, ఎదిరించమంటే దేనికి ఎదిరించాలా? పెళ్లి చేసుకోము అని చెప్పాలి. ఇప్పుడు మీరు ఏదైనా మీకు నచ్చిన వస్తువు ఏదైనా పెట్టి తీసుకుంటారా? తీసుకోరు. తినమని బలవంతం పెట్టి తింటారా? తినరు. నచ్చని డ్రెస్సెస్ వేసుకుంటారా? అలాగే మీరు 18 సంవత్సరాల పిల్లలు ఎవరైనా సరే పెళ్లి చేసుకోవడానికి మాకు అర్హత లేదు అని చెప్పాలి. ఖచ్చితంగా ఈ విషయంలో మొత్తం మీ పేరెంట్స్తో పోట్లాడాల. వాళ్ళు వినని పక్షంలో మీ దగ్గర అందరి దగ్గర మేడం గారి నెంబర్ ఉంటుంది. మేడం, ఈ పెళ్లి మాకు ఇష్టం లేదు, ఖచ్చితంగా 18 సంవత్సరాలు నిండిన తర్వాత మేము పెళ్లి చేసుకుంటాము, కనీసం 10th అయినా పాస్ అయ్యి ఇంటర్ చదువుకుంటాం మేడం మేము అని చెప్పగలగాలి. ఎందుకంటే మీకు గవర్నమెంట్ చాలా వసతులు ఇచ్చింది కదా, ఇచ్చిందా? మరి ఇన్ని వసతులు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఇంటి దగ్గర నుంచి మీరేం తెచ్చుకోరు కదా, అన్నీ ఇక్కడ ఈడే ఇస్తారు. ఇంత మంచి అవకాశం గవర్నమెంట్ ఇస్తున్నప్పుడు చదువుకోవాలి కదా మనం. బాగా చదువు, సార్ చెప్పారు, చదువుకుంటే మనకు ఉన్నత స్థాయికి వెళ్తాము అని. పక్క మనుషులు కూడా మనకు చాలా గౌరవిస్తారు కూడా. మేము చదువుకోబట్టి ఈరోజు అందరూ ఇక్కడ కూర్చోనున్నాం. అవునా?
మీరందరూ 18 సంవత్సరాలు నిండే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహాలు చేసుకోకూడదు. ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు మీకు ప్రలోభాలు పెట్టారనుకోండి, ఏదో ఒక రకంగా మా పెళ్లి చేసుకోమ్మా, ఇంకేం చదువుతావు, రేపు ఎప్పుడైనా పెళ్లి చేసుకోవాల్సిందే కదా, ఈ రోజు కాకపోయినా రేపైనా చేసుకోవాల్సిందే కదా, ఇవన్నీ చెప్తారు. కానీ చేసుకున్నందువల్ల మీరు ఇబ్బందులు పడతారు. అంటే 18 ఇయర్స్ మీకు నిండకపోయేసరికి మీకు ఇది సంసార బాధ్యతలు అవి అనేది మీకు తెలియదు. అంటే ఇంకా పిల్లల ఆలోచనలతోనే ఉంటారు మీరు. దానివల్ల ఏంటంటే ఇంక జీవితం లైఫ్ లాంగ్ మీరు బాధపడాల్సి వస్తుంది. అంటే ఇక్కడ పేరెంట్స్ కానీ లేదా వేరే వాళ్ళ ప్రలోభాల వల్ల చేసుకుంటే జీవితం మొత్తం మీరు బాధపడతారు, వాళ్ళదేం లేదు. పేరెంట్స్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు మెత్తపడిపోతారు, కానీ లైఫ్ లాంగ్ బాధపడేది మీరు. ఎవరైనా మీ పేరెంట్స్ కానీ మ్యారేజ్కి ప్రపోజల్ చేశారు, చేసుకోండి అమ్మా అని చెప్పి అన్నారనుకోండి, 1098కి ఫోన్ కాల్ చేయండి. నెంబర్ నోట్ చేసుకోండి, 1098.
దానికి 1098 కానీ చేస్తే అది మాకు వచ్చేస్తుంది ఎక్కడ ఏందనేది.
1098.
మీరు మీ పేర్లు కూడా ఏం చెప్పనక్కర్లేదు, మీ పేర్లు చెప్పినా అది బయటికి రావు. 1098కి కాల్ చేసి, సార్ ఇక్కడ ఈ విధంగా మ్యారేజ్ అంటే మీ మ్యారేజ్ అయినా మీరు చెప్పుకోవచ్చు, లేదంటే మీ పరిసరాల్లో ఏమైనా మీకు అంటే బాల్య వివాహాలు జరుగుతున్నాయంటే మీరు కాల్ చేసి చెప్తే మీ పేర్లు కానీ మీ అడ్రస్లు కానీ ఎవరికి తెలియదు. మీరు ఒక అమ్మాయి భవిష్యత్తుని కాపాడినట్టు అవుతారు, అంటే అమ్మాయి లైఫ్ని సేవ్ చేసినట్టు అవుతారు. పెళ్ళి అనేది ఒక ఆనందం. మీరు అందరూ అనుకుంటారు పెళ్లి చేసుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అని, కానీ అది ఇప్పుడు ఆఫ్టర్ 18 ఇయర్స్. ఇప్పుడు అది కూడా మార్చారు, 22 సంవత్సరాలు అన్నారు, కానీ ఇంకా అది దీనిలో రాలేదు, అని కూడా మారుస్తారు. 18 పోయి ఇప్పుడు 22 వస్తుంది. అంటే ఎందుకు మారుస్తున్నారు ప్రభుత్వం? చిన్న వయసులో చేస్తే లైఫ్ లాంగ్ వీళ్ళు బాధపడాలి అంటే మీకోసం, పక్క మీ భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఇన్ని విధాలుగా ఆలోచిస్తూ ఉంది. కానీ ఇళ్లలో ఏంటంటే చేసి పంపించేస్తే ఒక బాధ్యత తీరిపోద్ది వాళ్ళు ఆలోచించేది. అందులో మీరు అంటే గిరిజనులోకి ఎక్కువ బాల్య వివాహాలు జరిగేది ఒక గిరిజనులు. మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో చేస్తారంటే ఇది తొందరగా చేసేస్తే మాకు చిన్నప్పుడే పెళ్లి చేశారు అనే ఒక కాన్సెప్ట్లో వాళ్ళు ఉంటారు. ఆ రోజులు తిండి వేరు, ఇప్పుడు తిండి వేరు. అప్పుడు చట్టాలు కూడా లేవు, ఇప్పుడు ఇన్ని చట్టాలు లేవు. కానీ ఈరోజు చాలా చట్టాలు వచ్చాయి.
ఇది ఆలోచన కలిగించే వయస్సు. ఏ విధంగా ఏది మంచిది ఏది చెడు అనే విషయాలు కూడా మీకు ఆలోచనలో ఇప్పుడు ఇదే మీరు తెలుసుకోవాల్సిన విషయం. పెద్దలందరూ చెప్పారు. ముఖ్యంగా మనకు గుడ్ ఫ్రెండ్ ఎవరు ఇంట్లో? తల్లి, అమ్మ. అమ్మని మించిన దైవం లేదు. అమ్మ నాన్న ఇంట్లో. తర్వాత మన స్కూల్లో విద్యాబుద్ధులు నేర్పించి మన పెద్ద అయ్యేదాకా మనకు అన్ని విషయాలు నేర్పించి మనకు ఆలోచన శక్తి నేర్పించేవాళ్ళు మన గురువులు. వాళ్ళని మర్చిపోకూడదు. మా గురువుని ఈరోజు మేము మర్చిపోలేదు. వాళ్ళు పెట్టిన భిక్షే ఈరోజు మేము ఈ రోజు నిలబడి మాట్లాడుతున్నామంటే అది గొప్ప సంగతి. చెప్పారు, బాల్య వివాహం గురించి చెప్పారు. ఇంట్లో
టీచర్స్ మేమే మీకు తోడుంటే మీరు ఎవరికి భయపడాల్సినటువంటి పని లేదు. ఎందుకు చెప్తున్నారంటే దీనివల్ల అనేక నష్టాలు ఉన్నాయి. నష్టాలు ఉన్నాయి కాబట్టే కదా చెబుతుంది. లేకపోతే ప్రిన్సిపాల్ సార్ నేను ఎందుకు చెబుతాను? మంచిదైతే నేనే చెప్తాను కదా, మేడం చెబుతారు కదా మంచిదైతే. కాబట్టి ఎర్లీ చైల్డ్ మ్యారేజెస్ వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. ప్రతి ఒక్క స్టూడెంట్ ఈరోజు చదువుకోవాలి. ఆడపిల్లలు విమానాలు నడుపుతున్నారు. ఇంతకుముందే చెప్పాను నేను ఆల్రెడీ మీకు అనేక సార్లు చెప్పున్నాను.
ఆడపిల్లలు విమానాలు నడుపుతున్నారు. ఆడపిల్లలు ఏ విషయంలో కూడా మగవాళ్ళకి తక్కువ కాదు. ఈరోజు రిజల్ట్స్ తీసుకుంటే ఆడపిల్లలకే మంచి ర్యాంక్స్ వస్తుంది. ఎంసెట్లో కానీ, ఈసెట్లో కానీ, ఇంకా లా సెట్లో కానీ, ఏ సెట్లో అయినా సరే ఆడపిల్లలకే మంచి ర్యాంక్స్ వస్తుంది.